ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీరు ఖాళీగా లేరు, చాలా ప్రయత్నం చేస్తున్నారు, రెజ్యూమేలు పంపిస్తున్నారు, Interviews attend అవుతున్నారు, కానీ మీకు రిజల్ట్ రావట్లేదు అని. ఇప్పుడు నేను మీకు మాట చాలా క్లియర్గా చెప్తాను. జాబ్ రావడం అన్నది లక్ విషయం కాదు. జాబ్ రావడం అన్నది ప్రిపరేషన్ ప్లస్ మైండ్ సెట్. ఈ వీడియోలో నేను మీకు ఏ మంత్రం, ఎంతసేపు, ఎలా చేయాలి అన్నీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇది షార్ట్ కట్ అని నేను చెప్పను, కానీ ఇది డెఫినెట్గా వర్క్ అయ్యే ప్రాసెస్. చాలామంది ఏమనుకుంటారంటే నా స్కిల్స్ తక్కువ, కనెక్షన్స్ లేవు, లక్ లేదు అని. కానీ నిజం ఏంటంటే జాబ్ సెర్చ్లో ఉన్న వాళ్ళలో చాలామందికి అట్లీస్ట్ 90% పీపుల్కి ఫియర్ ప్లస్ overthinking ఉంటుంది. ఫియర్ ఉంటే, ఆ భయం మీకుంటే మీకు మాట స్టడీగా ఉండదు, కాన్ఫిడెన్స్ కనిపించదు, ఇంటర్వ్యూయర్కి ఆటోమేటిక్గా ట్రస్ట్ రాదు. సో జాబ్ ఇచ్చేది కంపెనీ అని చెప్పేసి నేను చెప్పను. జాబ్ ఇచ్చేది మనిషి, వాడు నిర్ణయం తీసుకుంటాడు. అతను ముందు చూసేది ఏంటంటే మీ స్టెబిలిటీ. అందుకే ముందు మనసు స్టేబుల్ చేయాలి. ఎనీవేస్, ఇప్పుడు డైరెక్ట్గా జాబ్ అడిగే మంత్రం నేను మీకు చెప్తాను. మంత్రం ఏంటంటే om namo narayanaya సర్వకార్యసిద్ధిం కురు కురు స్వాహ. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. om namo narayanaya సర్వకార్యసిద్ధిం కురు కురు స్వాహ. దీని అర్థం ఏంటంటే, స్వామి నా ప్రయత్నాలు ఫలించేలా చెయ్యి, నాకు సరైన పని దారి చూపించు అని చెప్పేసి. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మార్నింగ్ స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చోండి. ముందు ఎటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటే వాషింగ్ మిషన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, మొబైల్స్ కానీ ఏవి మీ పక్కన లేకుండా చూసుకోండి. 3 డీప్ బ్రెత్స్ తీసుకోండి 3 సార్లు. ఈ మంత్రాన్ని 21 సార్లు జపం చేయండి. om namo narayanaya సర్వకార్యసిద్ధిం కురు కురు స్వాహ. మీరేమీ లోపల ఊహించుకోనక్కర్లేదు, ఏం విజువలైజ్ చేయక్కర్లేదు, జాబ్ అడగక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, కామ్గా జపం చాలు. అలాగే రెజ్యూమే పంపించే ముందు లేదా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః ఇది 108 సార్లు చెప్పండి. ఎందుకు అంటే ఎప్పుడైనా ఏమన్నా బ్లాకేజెస్ ఉన్నా లేదంటే ఏమన్నా డిలేస్ ఉన్నా ఈ ఆబ్స్టికల్స్ అన్నీ కూడా గణపతి ఈ ఆబ్స్టికల్స్ అన్నిటిని రిమూవ్ చేసేస్తారనమాట. సో రాత్రి పడుకునే ముందు 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీరు స్టేబుల్ చేసుకోండి. అంటే నేను కామ్గా ఉన్నాను, నాకు క్లారిటీ ఉంది, సరైన అవకాశం నాకు వస్తుంది అని చెప్పేసి మీలో మీరు చెప్పుకోండి. ఇదేమి పాజిటివ్ టాక్ కాదు, సబ్కాన్షియస్గా మిమ్మల్ని మీరు ట్రైన్ చేసుకోవటం కోసం అన్నమాట.
సో ఏమి చెయ్యకూడదు అంటే ఒకేసారి 5 మంత్రాలు ఏం చెప్పద్దు, ఎప్పుడు జాబ్ వస్తుంది అని రోజు అడగద్దు, డెస్పరేషన్తో జపం ఎప్పుడు పనికిరాదు, రిజల్ట్స్ కంపేర్ చేసుకోవద్దు, వాడికి వచ్చింది నాకు రాలేదు అని చెప్పేసి. ఎందుకంటే మనం చేసేది మనకి ప్రెషర్ ఎక్కువైపోతుంది, అది తగ్గి మనకి రిజల్ట్ కనిపించాలి అని చెప్పేసి. కానీ అదే జపాన్ని మీరు ఆ డెస్పరేషన్తో ఆ ప్రెషర్తో చేస్తే మీకు రిజల్ట్ కనిపించదు. సో ఆటోమేటిక్గా మీకు నిద్ర ఇంప్రూవ్ అవుతుంది, ఓవర్ థింకింగ్ తగ్గుతుంది, మాటల్లో కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ తర్వాత హెచ్ఆర్ వైపు నుంచి లేదంటే కంపెనీస్ వైపు నుంచి మీకు కాల్స్ స్టార్ట్ అవుతాయి, ఇంటర్వ్యూస్ బెటర్ అవుతాయి. ఇదంతా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. మీరు డెఫినెట్లీ యూజ్లెస్ కాదు, మీరు అన్లక్కీ కాదు, మీరు ఇప్పటి వరకు తప్పు స్టేట్లో ఉన్నారంతే. ఆ స్టేట్ మారితే మీ స్టోరీ మారిపోతుంది. ఈ రోజు నుంచి ఈ ప్రాసెస్ ఫాలో చేయండి. జాబ్ రావటం మీ నెక్స్ట్ చాప్టర్ అవుతుంది. Please subscribe. Thank you. జై హనుమాన్, జై శ్రీరామ్.